సార్. త్వరగా రామా.
ఒక నిమిషం ఉండరా, ఎవరో వీడియో కాల్ చేస్తున్నారు.
నమస్తే అమ్మా.
నేను టౌన్ పోలీస్ని మాట్లాడుతున్నా.
శైలు మీ పాపేనా?
అవును సార్, మా పాపనే. ఏమైంది?
మీ పాప ప్రాస్టిట్యూషన్లో దొరికింది. చూస్తే మీ పాప మంచి అమ్మాయిలానే ఉంది.
అవును సార్, మా పాప అలాంటిది కాదు సార్.
ఒకసారి మీ పాపతో మాట్లాడతారా?
అమ్మా శైలు, అమ్మా శైలు.
లక్ష రూపాయలు పంపిస్తే ఈ కేసు నుంచి మీ అమ్మాయిని తప్పిస్తా.
ఇప్పుడే పంపిస్తున్నా సార్, మా పాపను వదిలేండి సార్.
ఏమైంది మా?
చెల్లిని పోలీసులు పట్టుకున్నారంట్రా, డబ్బులు వేస్తే వదిలేస్తారంట్రా, వేస్తున్నాను.
ఆగుమా, అది నిజమా అబద్ధం ఫస్ట్ తెలుసుకోవాలి కదా.
లేదురా, పాప గొంతు గునుకిన్నాను.
నాకు తెలిసిన పోలీసు ఉన్నారు, వెళ్ళి కనుక్కుంటా.
కంగారు పడకు. మీకు కూడా ఎవరైనా కాల్ చేసి మీ వాళ్ళు ఎవరైనా కేసులో ఇరుక్కున్నారని లేదా మీరే ఏదైనా కేసులో ఇరుక్కున్నారని కాల్ వస్తే భయపడకండి. వారు సైబర్ నేరగాళ్లు కావచ్చు. మీకు దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేయండి, లేదా వెంటనే వన్ నైన్ త్రీ జీరోకి కాల్ చేసి కంప్లైంట్ చేయండి. మళ్ళీ చెప్తున్నా, భయపడకండి. ఏపీ పోలీస్ మీ సేవ.